Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే కృష్ణా నది యొక్క ఉపనదుల గురించి తెలుసుకుందాం. ముందుటి సెక్షన్లోనేమో గోదావరి నది యొక్క ఉపనదుల గురించి తెలుసుకుందాం. కృష్ణా నది ఉపనదులు ఒక సింపుల్code ద్వారా మీకు చెప్తాను చూడండి. భీము మొండిగా కోపంతో మధుని పాలేరు అన్నాడు. భీము మొండిగా కోపంతో మధుని పాలేరు అన్నాడు. ఇది మనకి కోడ్ అనమాట. ఈ కోడ్ నుంచి దాని యొక్క ఉపనదులు చూద్దాం. బి అంటే భీమా, ము అంటే మున్నేరు, ము అంటే మూసి, డి అంటే డిండి, గా అంటే ఘటప్రభ, కో అంటే కోయన, పమ్ అంటే పంచగంగ, తో అంటే తుంగభద్ర, మా అంటే మల్లప్రభ, దూ అంటే దూద్గంగ, పా అంటే పాలేరు. ఇవి మనకి కృష్ణా నది యొక్క ఉపనదులు. ఏంటి మరొకసారి చూడండి. కోడు భీము మొండిగా కోపంతో మధుని పాలేరు అన్నాడు. భీము మొండిగా కోపంతో మధుని పాలేరు అన్నాడు. ఇది మనకి కోడ్ అనమాట. భీము చూడండి, భీమ, మున్నేరు, మూసి, డిండి, ఘటప్రభ, కోయన, పంచగంగ, తుంగభద్ర, మల్లప్రభ, దూద్గంగ, పాలేరు. ఇవి మనకి కృష్ణా నది యొక్క ఉపనదులు. ముందటి క్లాస్లో ఏం చూసుకున్నాం? గోదావరి యొక్క ఉపనదులు. దాన్ని కోడ్ ఏం చెప్పుకున్నాం? కిస్ ఎంఎం పిపి వి చెప్పుకోవడం జరిగిందనమాట. కృష్ణవేణి, ఇంద్రావతి, సీలేరు, శబరి, మంజీరా, మానేరు, ప్రాణహిత, పెన్గంగ, వైన్గంగ, వరద. ఇవి మనకి గోదావరి యొక్క ఉపనదులు. కృష్ణానదికి ఉపనదులు ఏంటి ఈరోజు అయితే? భీమ, మున్నేరు, మూసి, డిండి, ఘటప్రభ, కోయన, పంచగంగ, తుంగభద్ర, మల్లప్రభ, దూద్గంగ, పాలేరు. ఇది మనకి ఉపనదులు అనమాట. దీని కోడ్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే భీము మొండిగా కోపంతో మధుని పాలేరు అన్నాడు. భీము మొండిగా కోపంతో మధుని పాలేరు అన్నాడు. Thank you for watching.